హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? చాలా బాగున్నాం. పెళ్లి బట్టలు అయితే మన దగ్గరకు తెచ్చారు ఫ్రెండ్స్. ఇది సపరేట్ పెళ్ళి, అందుకోసం మనకు వేరే ఊరు నుండి అయితే ఇక్కడికి తెచ్చారు. ఈ శారీ వచ్చి ఫ్యాన్సీ శారీ అండి, చాలా బాగుంది. పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది, గ్రీన్ కలర్ శారీ మొత్తం అలా వచ్చింది.
అరెరెరె.
ఇది ఎటువైపు అని చాలా డిస్టర్బెన్స్ అయితే అయ్యానండి.
పళ్ళు
కింద మీద చూసుకుంటా ఉన్నాను, తిరగా బార్లా వేసి శారీ అయితే ఓవరాల్గా అర్థమైంది. ఇది ఒక శారీ అండి.
పక్కన నొక్కేదా?
మొత్తం
ఇంకో శారీ
వావ్.
టైం ఎంత అయింది?
వచ్చి చూసేయండి.
ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది,
ఇంకో శారీ చాలా బాగుంది.
తీసేసారా?
ఇది కూడా ఇది తలంబ్రాల శారీ అంటారు మా సైడు.
తలంబ
మీ సైడ్ ఏమంటారో మాకు తెలియదండి, కామెంట్ అయితే చేయండి. ఇది వైట్ శారీకి pink colour border, pink colour blouse అయితే వచ్చింది.
నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు,
నెక్ అయితే వాళ్ళే ఇచ్చారు. సేమ్ ఇలానే స్టిచ్చింగ్
టైం ఎంత అయింది చూడు.
యాభై ఎనిమిది, యాభై తొమ్మిది.
అయితే చేయాలండి.
ఆపేయ్.
ఇదిగో ముందు చూపించిన శారీకి బ్లౌజ్ ఇలా స్టిచ్చింగ్ చేశాను. ఇప్పుడు వైట్ శారీకి అయితే ఇలా డిజైన్ చేశాను చూడండి. థ్రెడ్స్ అయితే ఇలా పెట్టాను సింపుల్గా. నెక్ వాళ్ళు ఇచ్చిన విధంగా సేమ్ అలానే స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్ కూడా వాళ్ళు వర్క్ అయితే వచ్చింది, ఆ వర్క్కి కింద ఫ్లవర్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. చాలా బాగుంది. లేస్ కూడా అలా టూ స్టెప్స్ అయితే అలా డిజైన్ చేశాను. ఇది ఒక బ్లౌజు చూడండి, ఫ్లవర్స్ అయితే కుట్టాను. స్టార్ ఈ నెక్ని ఏమంటారో కామెంట్ అయితే చేయండి. థ్రెడ్స్ అయితే ఇదిగో ఫ్లవర్స్ ఉంటే వాటిని అలా కుట్టేశానండి. హ్యాండ్స్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలా సింపుల్గా డిజైన్ చేసుకోవద్దు. నాకు నైట్ ఇచ్చి ఉదయానికల్లా సిక్స్ కల్లా కుట్టమన్నారు, అందుకే ఫస్ట్ ఫస్ట్ కల్లా స్టిచ్చింగ్ చేసేసాను. Bye bye.